Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఎంతో ఆరోగ్యకరమైన గోంగూరతో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కడాయిలో 2 టీ స్పూన్లు నూనె వేసుకుని వేడైన తర్వాత కడిగి పెట్టుకున్నటువంటి గోంగూర ఇందులో వేసుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఇది మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత వేరొక ప్యాన్లో ఇంకొక 2 టీ స్పూన్ల వరకు నూనె వేసుకుని 2 టీ స్పూన్ల నిండా ధనియాలు వేసి లో ఫ్లేమ్లో ఇది కొంచెం వేగేంత వరకు వేయించుకోండి. ధనియాలు వేగిన తర్వాత 1 టీ స్పూన్ నిండా జీలకర్ర వేసి దీనిని కూడా కొంతసేపు వేయించుకోవాలి. అలాగే కట్ చేసుకున్నటువంటి ఎండుమిరపకాయలు 18 నుంచి 20 వరకు వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇవి కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి రోట్లోకి ఈ ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలను వేసుకుని దంచుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయకుండా ఇలా పొడి పొడుగానే దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా దంచుకున్న తర్వాత ఇందులో 10 వెల్లుల్లిని వేసుకోవాలి. అలాగే తగినంత పింక్ సాల్ట్ వేస్తున్నాను. మీ దగ్గర కళ్ళుప్పు ఉన్నట్లయితే కళ్ళుప్పు వేసుకోవచ్చు. వేసుకుని మరలా ఒకసారి అంతా బాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత రోలు చిన్నగా ఉంది కాబట్టి దంచుకున్న దానిని ఇలా పైన పెట్టుకొని ఇప్పుడు ఇందులో మనం మగ్గించుకున్నటువంటి గోంగూర 3/4 కప్పు నుంచి 1 కప్పు వరకు వేసుకోవాలి. మెజరింగ్ కప్పుతో తీసుకోండి. వేసి ఇలా ఇది కూడా కొంచెం కచ్చా పచ్చాగా అయ్యేంత వరకు దంచుకున్న తర్వాత మరలా మెజరింగ్ కప్పుతో 1 కప్పు నిండా కొబ్బరి తురుమును వేసి ఇవి అన్నీ కలిపి రుబ్బుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా అన్నీ కూడా మిక్స్ అయ్యేటట్లుగా. ఇందులో నేను వాటర్ ఏమీ యాడ్ చేయను. ఇలా గట్టిగా తయారు చేసుకున్నట్లయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్నీ కూడా కలిసేటట్లుగా బాగా దంచుకున్నట్లయితే ఎంతో రుచికరమైన గోంగూర కొబ్బరి రోటి పచ్చడి రెడీ అవుతుంది. దీనిని ఒక ప్లేట్లోకి తీసుకుని తాలింపు పెట్టుకుందాం.
ప్యాన్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయలు కొద్దిగా వేసుకోవాలి. ఒక 5 నుంచి 6 వేసుకుంటే సరిపోతుంది. అలాగే పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర మిక్స్ చేసినటువంటివి 2 టీ స్పూన్లు, అలాగే తుంచుకున్న ఎండుమిర్చి 2, కరివేపాకు కొద్దిగా వేసి ఇవి అన్నీ కూడా వేగేటట్లుగా లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం రుబ్బుకున్నటువంటి పచ్చడిని ఇందులో వేసుకుని కలుపుకున్నట్లయితే టేస్టీ టేస్టీగా ఉండే ఆరోగ్యకరమైన గోంగూర కొబ్బరి రోటి పచ్చడి రెడీ అయ్యింది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని కావాలనుకుంటే ఉల్లిపాయ ముక్కలను కూడా మిక్స్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.